హాయ్ అండి, మన బండి అయితే నరసన్నపేటలో అయితే టైర్ పంచర్ అయింది. ఇప్పుడైతే టైర్ అయితే ఇప్పుకోవడానికి అయితే ప్రిపేర్ అవుతున్నాం. ఎండ అయితే చాలా గట్టిగా అయితే కాస్తుంది, చాలా ఘోరంగా ఉంది, ఏంటో అర్థం కావట్లేదు. యానంలో పెట్రోల్ డీజిల్ అయితే కొట్టించాం, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. బండి అయితే ప్యాకింగ్ అయితే అయిపోయింది, పట్టాలు అయితే వేస్తున్నారు. పక్కన మా ఫ్రెండ్ బండి అయితే పూజ అయితే చేస్తున్నారు భీమవరం బాలాజీ ఫ్యాక్టరీలో. పూజ అయితే గట్టిగా వేస్తున్నాడు. టిప్పు మొన్నే బాడీకి ఏమైనా కట్టించుకొచ్చాడు friend. Hi friends, welcome to Bhimavaram truck vlogs. ఇప్పుడైతే మన బండి బాలాజీ ఫ్యాక్టరీలో అయితే లోడింగ్ కూలింగ్కి వెళ్ళి వచ్చింది. మళ్ళీ చేపలు అయితే అన్లోడింగ్ అయితే చేస్తున్నారు ప్లాట్ఫారం మీద. ఈ సరుకు అంతా దింపేసాకైతే అంటే లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. లోపల బాడీలో థర్మాకోల్ గట్టా అన్నీ వేసి స్టార్ట్ చేస్తారు. మన బండి అయితే ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. మినిమం యావరేజ్గా అయితే 2 గంటలు పడుద్ది. మనకి కూలింగ్ కూడా చాలా లేట్ అయిపోయింది. కూలింగ్కి వెళ్ళి వస్తుంటే మన ట్యూబ్లెస్ టైర్ ఒకటి ఫ్రంట్ అయితే బోల్ట్ ఒకటి దిగిపోయింది, 16-17 బోల్ట్ ఉండిలో అయితే దానికోసం ఒకటి లేట్ అయిపోయింది.
I watched it fall away.
అదైతే లోడ్ అయితే అయిపోయిందండి. ఐసు కట్ట ఒక అయితే కొట్టేసారు. ఇప్పుడైతే పట్ట అయితే వేస్తున్నారు. ఇది ఒక అయితే పావు గంట అయితే టైం పడుతుంది. అయిపోయాక ఇక్కడైతే మన బండికి అయితే కొన్ని వాటర్ అయితే కట్టుకొని అయితే బయలుదేరుతాం.
మనదైతే బండి అయితే తాడు కట్ట కడేశారు. మనం అయితే పక్కన పెట్టాం. పక్కకి వెళ్ళి పక్కన ఒక పైన వాటర్ ఉంది, అదైతే ఒక can water అయితే తీసుకొచ్చి క్యాబన్కి అయితే వాటర్ కూడా వస్తున్నాం మనం. శుభ్రంగా ఒక డబ్బా నీళ్ళు అయితే రౌండ్ కొట్టేసుకుని అయితే మనం బయలుదేరుతాం. ఒక అద్దాలు గట్టా క్లీన్గా కడుక్కొని, గ్లాస్ సరిగా కనపడతలేదు, కొంత షాంపూ పెట్టి నీట్గా అయితే కడుక్కున్నాం. మా తమ్ముడు అయితే ఇంటికాడ ఉన్నాడు, వాడైతే ఇంకా రాలేదు. మనం అయితే భీమవరం బైపాస్లో తీసుకెళ్ళాక అయితే వస్తాడు పని తాతీగాను. మనం అయితే ఇక్కడ శుభ్రంగా అయితే క్యాబ్ని అయితే నీట్గా కడుక్కుంటున్నాం, టైర్లు కట్టాను. మనం ఇప్పుడైతే బయలుదేరిపోయామండి భీమవరాన్ని. మనం ఇప్పుడు యానం అయితే వెళ్ళి అయితే డీజిల్ కొట్టించుకుంటాం. ఇక్కడే మనకి 9:30 అయిపోయింది నైట్. మనకైతే యానం వెళ్ళబోతుకైతే యావరేజ్గా ఒంటి గంట అయిపోద్ది. ఎందుకంటే కొంత ఈ రోడ్డు జర్నీ తేమలదు, పాలకొల్లు వరకు అన్ని స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. మన అందువల్ల అయితే కొంత లేట్ అవుతుంది. మనం అక్కడికి వెళ్ళి ఆయిల్ కొట్టించుకొని ఫుల్ చేయించుకుంటే అక్కడి నుంచి కత్తిపూడి వెళ్ళాకైతే స్వామికి అయితే బండి ఇస్తాం. మనకి మన చేపలు కూడా ప్రతి బండి కంపల్సరీగా యానమే వెళ్తారు, అక్కడ ఆయిల్ కొట్టించుకునే వెళ్తారు మన చేపల బళ్ళు, భీమవరం ఆకివీడు లోడైన బళ్ళు అన్నీ. మనం ఎదరైతే పాలకొల్లు దాటాకైతే సించినాడు రోడ్లో అయితే ఏ టిఫిన్ లేదంటే ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి అయితే తింటాం. మనం ఇంటికాడ అయితే ఏం తిని అయితే బయలుదేరలేదు లేట్ అయిపోవడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే యానం బొంకులోకి అయితే వచ్చాం. ఇక్కడ డీజిల్ అయితే 86 రూపాయలు. ఇక్కడైతే మనం ఫుల్ చేసుకుంటాం. మనకి యానం హెచ్పి బంకులో అయితే మైలేజ్ బెటర్గా వస్తుంది, ఎందుకంటే పక్కన ఇండియన్ ఆయిల్ ఉంది, ఆపోజిట్ అక్కడ నయారా ఒకటి ఉంది. ఆ వాటి మీద మూడు అయితే చెక్ చేస్తాం. ఆ మూడు వాటి మీద అయితే ఇదైతేనే కొంచెం బెటర్గా వస్తుంది ఆయిల్. డీజిల్ రేట్ అయితే 86 70 పైసలండి ఇక్కడైతేనే. మనం ఇంకా అయితే డీజిల్ కొట్టేయలేదు, ఇప్పుడైతే ఫుల్ చేసుకుంటాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే అనకాపల్లి బైపాస్ అయితే ఉన్నాం. మనం రాత్రి అయితే యానంలో అయితే డీజిల్ కొట్టేసి లేట్ అయింది. యానంలో డీజిల్ కొట్టేసి
మనం మనమైతే నైట్ అయితే 2 గంటలకైతే స్వామికి బండి ఇచ్చాం. మనం ఇప్పుడే వెళ్ళేసాం, ఆడే డ్రైవ్ చేస్తున్నాడు. ఎదరైతే టిఫిన్కి అయితే బండి ఆపమన్నాను. ఎదర ఎక్కడైనా నరసన్నపేట దగ్గరలో అయితే టిఫిన్ చేసి అయితే బయలుదేరుతాం. 2 గంటలు లేసాను, మనకు 7-8 అవుతుంది కానీ నిద్రమత్తు అయితే తీరదాం. అందుకన్నా మనం లేసినా మనం బండి డ్రైవ్ చేయలేం. మనకైతే నరసన్నపేట టోల్ గేట్ కాడ అయితే పని పెట్టింది. టైర్ అయితే బ్లాస్ట్ అయింది. లిఫ్ట్ యాక్సెల్ రైట్ సైడ్ది మొత్తం బెల్ట్తో సుద్దా ఊడిపోయింది. కానీ యాక్చువల్గా అయితే సీల్ టైరే, మరి ఎందుకైతే పగిలిందో అర్థం కాలేదు. టైర్ అయితే ఎయిర్ వచ్చింది. ఆ లోపల ఉన్న డమ్మీ టైర్ తీసి రైట్ సైడ్ లిఫ్ట్కి అయితే వేస్తాం. స్టెపిన్లో అయితే స్టెప్పులు కొట్టేసిన టైర్ ఒకటి ఉంది, అది బాగానే ఉంది, మా ఓనర్ గారు ఇచ్చారు. ఇప్పుడు ఆ టైర్ అయితే ఇందులో వేస్తాం. ఎండ అయితే చాలా విపరీతంగా కాస్తుంది. ఇప్పుడు మనకైతే స్టెప్నీ అయితే ఉండదు. ఈ ఎండకైతే బండి కిందకు దూరలేకపోతున్నాం. స్వామి అయితే జాకీ మోపెట్టాడు, మనం అయితే కింద దూరి మోపెట్టలేం, దూరలేం. ఈ ఎండకైతే గస వచ్చేస్తుంది. వీడు కొంచెం కొంచెం సన్నగా ఉన్నాడు కదా కుర్రాడు, కిందకైతే దూరి జాకీ అయితే లేపుతున్నాడు. ఈ ఎండకు చాలా ఘోరంగా ఉంది. ఇటు ఈ ఎండలకి టైర్లు కానీ బాగోపోతే ఇంకా మనంత నరకం ఇంకా ఎవడో చూడ్డం. ఎండకైతే ఆడు జాకీ లేపలేకపోతున్నాడు. మనం ఇప్పుడైతే టైర్ కొట్టుకాడ స్టెపిన్ రింగ్ అయితే మన బండి అయితే కనబడలేదు. టైర్ కొట్ల కాడికి అయితే వెళ్ళి తీసుకొచ్చాం. ఇప్పుడు స్టెప్ని అయితే ఇప్పుతున్నాం. ఈ టైరే డమ్మీలో వేసుకోవాలి, ఎందుకంటే ఇది బాగా స్టెప్పులు కొట్టేసిన టైరు. ఈ టైర్ లిఫ్ట్లో అయితే కనుక ఇంకా డ్రైవ్ చేయలేం, ఎగర కొట్టేస్తూ ఉంటుంది. స్టెప్పుల కింద కొట్టేసింది మొత్తం టైర్ అంతాను. ఈ టైర్ని తీసుకొచ్చి డమ్మీలో వేస్తాం. డమ్మీలో కొంచెం టైరు అరుగుదల తక్కువ ఉన్నంత ఎక్కువగా అరిగేసింది. ఆ టైర్ తీసుకొచ్చేమో లిఫ్ట్లో వేస్తాం. దేవుడి దయవల్ల మనకి ఈ టైర్కి అంత అలాగే ఈ ట్రిప్కి గంటితే కనుక ఊళ్ళోకి వెళ్ళాక ఏదో టైర్ వేసుకుంటాం. ఈ ఎండాకాలం అయితే టైర్లు అయితే వీక్ ఉండకూడదు, చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాలి మన డ్రైవర్లు. ఈ స్టెప్ని రోప్ ఒకటి మొన్న ఒకసారి అయితే తెగిపోయింది, దాన్ని అయితే రోపు కట్ అయితే బిగించాం. ఇదైతే అత్మలకి స్టెప్ని రోప్ అయితే లూజ్ అయిపోతుంది. దాన్ని ఏదో కింద మీద పెట్టి అయితే ఊడతీస్తున్నాను, కానీ ఊడతలేదు. చేపల నీళ్ళు నీసు అంతా నా మీదే కారుతుంది. చాలా స్మెల్ అయితే దరిద్రంగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టెప్ని అయితే మన వల్ల లేదు, లేపలేకపోయాం. వీడైతే లేకపోతున్నాడు, సిక్స్ ప్యాక్తో ఉన్నాడు కదా కుర్రోడు.
అదంతా చేపల వాటరే కింద పడింది అంతను. ఇప్పుడు ఆ పక్కది ఇది బాగా స్టెప్పులు కూడా వేసిన టైరు. దీన్ని అయితే డమ్మీలో వేసేస్తాం, మనకైతే ప్రాబ్లం ఉండదు. కొంచెం సౌండ్ వస్తుంది ఎగరేసినట్టు డమ్మీలో, అంటే మన రన్నింగ్ మనకైతే ప్రాబ్లం ఉండదు. ఈ ఎండకు మనం ఊడ తీసుకోవాలంటే మన వల్ల అవుతుంది, అందుకే మిషన్తో ఓపెన్ చేసేస్తున్నాం. జాయిగా టైర్ అయితే పీకేసాను. ఇప్పుడైతే లిఫ్ట్ తీసి లోపల వేయాలి. ఇప్పుడైతే ఈ ఓపెన్ చేసిందేమో దాంట్లో ఎక్కించాలి. ఇప్పుడు లిఫ్ట్ది టైర్ తీసుకొచ్చాం, అందులో ఎక్కిస్తాం. ఇదేమో స్టెప్ని ఏమో లోన్ ఎక్కిచ్చేస్తున్నాను. ఇది అయిపోక అయితే మనం అయితే బయలుదేరుతాం. ఎండకు దోల తీరిపోతుంది, చాలా ఘోరంగా అయితే ఉంది. ఎండలో పని చేయాలంటే మన వల్ల అవదు. ఇదైతే మొత్తం అంతా ఊడిపోయింది బెల్ట్, సీల్ టైరు. ఈ టైర్లు తీసుకెళ్ళి అయితే స్టెప్ని ఎక్కించాలి. ఇది బెల్ట్ లేదు, గాలి లేదు కాబట్టి దొరుకుతలేదు ఇది. స్వామి అయితే లిఫ్ట్లో లోనున్న డమ్మీ టైర్ తీసుకొచ్చి లిఫ్ట్లో అయితే ఎక్కిచ్చేస్తున్నాడు. ఈ లిఫ్ట్ కొంచెం కిందకైతే డౌన్ చేయింది, లిఫ్ట్ అయితే ఎక్కదు. ఒకడికి ఎక్కాలంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. బ్రేక్ అన్నా పట్టుకోవాలి, లేదంటే ఎదురన్నా ఉండాలి. ఏదో కింద మీద పడి అయితే తగిలించాం. వీడు వచ్చి వీడు హెల్ప్ చేస్తున్నాడు కంత. మా స్వామి వల్ల కూడా అవ్వలేదు. ఎండ అయితే చాలా విపరీతంగా వేస్తుందండి మనకి ఆంధ్రాలోనే. మన అస్సాంలో అయితే కొంత ఇక్కడికన్నా కొంత తక్కువే ఉంటాయి ఎండలో. అప్పుడే మొదలైపోయి ఇప్పుడు 3 నెలలు డ్యూటీ ఎలా చేయాలో ఏటో. మనమైతే జాయిగా అయితే లిఫ్ట్ అయితే ఎక్కించాం, మనం బయలుదేరాం. ఇప్పుడైతే టైం అయితే 12 అయితే అయిపోయింది. ఎదరెళ్ళి కోటబొమ్మలు అయితే సరుకులు గట్టా తీసుకొని ఎదర కోటబొమ్మలు దాటాకైతే భారత పంపు కాడ ఒక హోటల్ అయితే ఉంది, అక్కడైతే భోజనం అయితే చేసేస్తాం. ఈ ఎండకి ఇంకా బయలుదేరిన రోజు అయితే ఆంధ్రాలో వంట చేయాలంటే ఇంకా మన వల్ల అవదు. ఇంకా మళ్ళీ రేపు ఈ టైంకి అయితే ఖరగ్పూర్లో అయితే వంట చేసుకుంటాం. రేపు మధ్యాహ్నం యావరేజ్గా టిఫిన్ టైంకి 9-10 గంటలకైతే మనం వెళ్ళి అయితే అక్కడ వంట అయితే చేసుకుంటాం. ఈ ఎండకు తట్టుకోలేక అయితే మనం అయితే ఇక్కడ నరసంపేట దాటాకైతే రోడ్డు ఒక పైప్ ఒకటి ఉంటుంది, అక్కడైతే మనం ఫుల్గా అయితే ఫ్రెష్ అయిపోయాం.
అయితే 2:30 అయితే అవుతుంది. టైర్ పంచర్ అయింది కదా, ఈ జాకీ లేపడం ఇది చాలా సిరాకు అయిపోయింది.
ఈ ఎండకు తట్టుకోలేక చెమటలు కడిసే, ఇందాక టైర్ ఇప్పాం కదా, చెమటలు ఒళ్ళు అంతా చెమటలు పడేసాయి.
మనం అయితే ఇప్పుడు
ఇప్పుడైతే మనం స్వామి నేనైతే స్నానం చేస్తాం.
ఇప్పుడైతే ఫ్రెష్గా ఉందన్నమాట.
చాలా మన డ్రైవర్లు అందరూ అయితే ఇక్కడ రోడ్డు అయితే స్నానం చేస్తారు.
ఇక్కడైతే మొత్తం మన డ్రైవర్లు అందరూ స్నానాలు అయితే చేస్తారు.
వాటర్ అయితే నెంబర్ 1గా కూలింగ్ వాటర్ వచ్చినట్టు వస్తుంది బోర్ అయితేనే, చాలా అయితే బాగుంటుంది.
ఇక్కడైతే బాగుంటది.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే నెక్స్ట్ బ్లాక్లో అయితే కలుద్దాం. మనం ఎదరైతే భోజనం చేసి అయితే మనం అయితే బయలుదేరిపోతాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఫ్రెష్ అయి బయలుదేరాం. ఎదరికెళ్ళి అయితే భోజనానికి అయితే ఆగాలి.
బాయ్.
టైం అయితే 2:30 అయితే అయిపోయింది. టైర్లు ఉడతీసాం కదా, చాలా చిరాకు వచ్చి ఈ చెమటకి కట్టకి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి స్నానం చేసాం. మన ఆంధ్రాలో అయితే ఎండలు మండిపోతున్నాయి. నాకు తెలిసి ఇప్పుడు 35 డిగ్రీస్ అయితే ఉంటది ఎండ. మనకి ఒరిస్సా వెళ్ళాకైతే ఒరిస్సాలో కూడా ఎండ అలాగే ఉంటది. మాక్సిమం అస్సాంలోకి వెళ్తే కానీ మనకి ఎండ గరం తగ్గదు. మనం ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో.